గత నెల రోజుల నుండి కురుస్తున్న వర్షాల మూలంగా సాలురా నుండి బోధన్ వెళ్లే రహదారి నాగుల్పల్లి బ్రిడ్జి వద్ద రోడ్డుపై గుంతలు ఏర్పడి రహదారి గుండా వెళ్లే వాహనాలు, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనదారులకు ఈ గుంతల మూలంగా తీవ్రమైన ఇబ్బందులు మరియు కష్టాలను మన శాసనసభ్యులు పెద్దలు గౌరవ శ్రీ సుదర్శన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా వారు ఇట్టి రోడ్డుపై ఏర్పడిన గుంతలను, వాహనదారులు పడుతున్న కష్టాలను నిన్న ఉదయం స్వయంగా పరిశీలించి వెంటనే అధికారులను మందలించి వెంటనే రోడ్డుపై ఏర్పడిన గుంతలను వెంటనే పూడ్చివేయించడం జరిగింది. అలాగే కొత్త బ్రిడ్జి పని పూర్తయిన వెంటనే ఇట్టి పాత సర్వీస్ రోడ్డును కూడా వెంటనే కొత్తగా తయారు రోడ్డుగా వేయాలి అని సంబంధిత ఆర్ఎన్బి అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించడం జరిగింది. కావున సాలూరా టు బోధన్ రోడ్డు విషయంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తీర్చే విషయంలో గౌరవ శాసనసభ్యులు తీసుకుంటున్న తగు చర్యలను హర్షిస్తూ మండల కాంగ్రెస్ నాయకులు మరియు ప్రజలు గౌరవ ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాలూరా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మందర్న రవి, సీనియర్ మండల కాంగ్రెస్ నాయకులు అల్లె రమేష్, నాగన్ పల్లి మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు, బీహారీ మరియు ప్రజలు పాల్గొనడం జరిగింది.
నాగన్పల్లి నుంచి బోధన్ బైపాస్ వరకు ఈ రోడ్డు మొత్తం గుంతలు ఏర్పడి టూ వీలర్ బైక్ పోవటానికి కూడా, మనిషి నడవటానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారిండే. అది మొన్న మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారికి మా కార్యకర్తలు చెప్పగానే వెంటనే స్పందించి ఒకటే రోజులో మరమ్మతు చేపట్టి రోడ్డు మంచిగా ఇప్పుడు పోయేటట్టు ఎక్కడ గుంతలు లేకుండా ఒకటే రోజులో చేసి మాకు సహకరించినందుకు ధన్యవాదములు.
గ్రామంలో ఈ బ్రిడ్జి వద్ద ఎంతో గుంతలు పడి ఎన్నో రోజుల నుంచి ఇలాగే వర్షంలో నానుతూ వర్షంలో బస్సులు కానీ బైకులు కానీ పడిపోతున్నారు అని ఎంబటే మరి బస్సులు వెళ్తున్నప్పుడు మరి ఎంబటే వెళ్ళినప్పుడు ఆ బురద ఏది ఉందో పై మీద చిత్తడం ఇలాంటి ఎన్నో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈరోజు మా మా యొక్క మాజీ మంత్రి వాళ్ళు సుదర్శన్ రెడ్డి గారికి ఎంబటే వెళ్ళేసి, సార్ ఇక్కడ గుంతలు బాగా ఘోరంగా అయిపోయినాయని ఎంబటే చెప్పడం జరిగింది. చెప్పిన ఎంబటనే తనుక్షణమే ఈరోజు రాత్రి రాత్రే ఈరోజు కంకర కానీ ఈ మొత్తం వేసేసి ఫిలిప్ చేసి మంచి రోడ్డును తయారు చేసినందుకు మరి మరి వెహికల్ వెళ్ళినటువంటి ఆటోలు కానీ బైకులు కానీ మరి ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈరోజు ఏ ఎమ్మెల్యే కూడా ఇంత ఎంబటే యాక్షన్ తీసుకోలేదు. మా యొక్క మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు చెప్పిన ఎంబటే ప్రజలకు ఏది ఏది అవసరం ఉందో ఎంబటే తీర్చినందుకు చాలా చాలా ఈ గ్రామ నాగన్పల్లి ప్రజలు మరి అలాగే ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై సుదర్శన్ రెడ్డి గారు.
గత నెల రోజుల నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షాల మూలంగా మన ఏదైతే ఈ నాగన్పల్లి ఏదైతే ఈ పాత బ్రిడ్జి గుండా ప్రయాణించే ఈ అంతరాష్ట్ర రహదారి ఏదైతుందో దీనిపైన పెద్ద ఎత్తున అక్కడక్కడ గుంతలు ఏర్పడి చాలా మట్టి గుంతలు ఏర్పడి ఈ రోడ్డుపై వచ్చిపోయే వాహనాలకు కానివ్వండి, ప్రజలకు అసౌకర్యంగా ఉండి చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి సందర్భంలో ఇట్టి విషయాన్ని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి తీసుకుపోయి వెంటనే వారు స్పందించి స్వతహాగా వారు నిన్న ఉదయం ఎవరికి తెలియకుండా ఏంటి పరిస్థితులు ఉన్నాయి అని తెలుసుకొని ఆకస్మికంగా తనిఖీ చేసి ఇమ్మీడియట్లీ వారు తనిఖీ చేసిన ఇరవై నాలుగు గంటల్లో నిజంగానే ఇక్కడ ప్రయాణికులకు ఇబ్బందులు అవుతున్నాయి, వాహనదారులకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి వెంటనే దీనికి ఏదైతే గుంతలు పడ్డ చోట మరి తాత్కాలికంగా మరమ్మతులు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఎందుకంటే ఎమ్మెల్యే గారు చేసిన పనికి దాదాపు ఈ యొక్క రోడ్డు పోయే వెంట పోయేటువంటి ఆటో వాళ్ళు కానివ్వండి, మరి జనాలు కానివ్వండి, వాహనదారులు అని అందరూ హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా మట్టుకు ఏంటంటే ప్రతి ఒక్కరు ఇట్లా చెప్పంగానే చేయడమే కాదు, వాస్తవంగా సమస్య ఏందని చెప్పేసి నిన్న ఉదయం వెంటనే ఆకస్మికంగా తనిఖీ చేసి వారు వచ్చి నిజంగానే ఇక్కడ ప్రజానికులకు చాలా ఇబ్బంది అవుతున్నదని దృష్టికి తీసుకొని వెంటనే అధికారులకు రెస్పాండ్ అయ్యి వాళ్ళతోటి వెంటనే చేయించి ఈ రోడ్ని బాగు చేసినటువంటి పెద్ద సుదర్శన్ రెడ్డి వారికి ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం. వారికి కూడా మేము మేము ఏం చెప్పిన విధంగానే స్పందించి ఈ ప్రజల యొక్క ఈ కష్టాలను తీర్చినటువంటి వారికి కూడా మేము పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఆటో నడుపుతున్నాం సాలురా బోధను. వారం నుంచి బొందలు గుంతలు పడి ఆటోలు ఖరాబులు అవుతున్నాయి. కానీ నిన్న ఎమ్మెల్యే సాబ్ చూసి ఎమ్మనే తొందర చేయించినందుకు ధన్యవాదాలు. వాటి ఎమ్మెల్యే సాబ్ బాగా ధన్యవాదాలు.
గత కొన్ని రోజుల నుంచి వర్షాలు పడి మరి ఇక్కడ సాలురా నుంచి బోధన్ వెళ్ళే మార్గంలో నాగన్పల్లి వద్ద చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది రోడ్ది. అందుకోసం దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది మరి ఆ సార్కు ఎమ్మెల్యే గారికి చెప్పడం, మరి ఎమ్మెల్యే గారు వెంటనే నిన్న వచ్చి అప్పటికప్పుడే అధికారులను పిలిపించి మరి దీన్ని మరమ్మతు చేయడము, ఎమ్మెల్యే గారికి మా మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే కింద ఉందో కాంట్రాక్టర్లు ఎవరు లేరు. ఇది ఆల్రెడీ మనకేంటంటే డాంబర్ శాంక్షన్ అయింది కాబట్టి అతి త్వరలో కూడా ఈ వర్షాకాలం కాగానే మరి దీన్ని కూడా డాంబర్ వేసి మొత్తం మరమ్మతులు చేసి మరి ఏదైతే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కావద్దు, ఎటువంటి సమస్యల నుంచి ఎదురు ఏదున్నా ఇబ్బంది లేకుండా చూడడానికి మన ఎమ్మెల్యే గారి ఆర్గనైజేషన్లు కృషి చేస్తున్నారు కాబట్టి ఆయనకు మా మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అరే దిగురా బయట ఆటోకి సంబంధించి.
గాన్ల శంకర్, మా సాలురా. ఇంతకుముందు చాలా గుంతలు ఉండే ఇక్కడ నాగన్పల్లి రావ రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు సారు రెండు రోజుల నుంచి రోడ్డు బాగా చేయించిండు సార్. మా ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదములు సార్. ఇంత రోడ్డు బాగా చేసినందుకు ప్ర ప్రజలు కూడా చాలా హర్ష వ్యక్తం చేస్తున్నారు. చాలా బాగుంది రోడ్డు. ఇంతకుముందు చాలా ఇబ్బందికరంగా ఉండే. సార్కు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.